హలో అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు సింపుల్గా చికెన్ కర్రీ టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దామా. ఇందులో ఒకటి ఏవి ఉన్నా లేకున్నా కానీ ఒకటి ఇంగ్రీడియంట్స్ అనేది వేస్తే చాలా టేస్ట్ చాలా బాగుంటుంది.
ఇక ప్రాసెస్లోకి వెళ్దామా.
ముందుగానైతే వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీకు ఏమన్నా వీడియోలు కావాలంటే కామెంట్ చేయండి. ముందుగానైతే గ్యాస్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకోవాలి. కొంచెం చికెన్లకు ఆయిల్ అనేది ఎక్కువ ఉంటే బాగుంటుంది కదా. అలాగే బగారా స్పైసెస్ వేసి ఉల్లిగడ్డలు వేయాలి. ఉల్లిగడ్డలు కొంచెం గోలాక పచ్చిమిర్చి కూడా వేయాలి. ఉల్లిగడ్డ పచ్చిమిర్చి అనేది బాగా గోలాలి, లేకుంటే తీయ తీయ తీయగా వస్తుంది కదా చికెన్ అనేది, టేస్ట్ బాగోదు. ముందుగానే అల్లం, కారం, పసుపు, చికెన్ మసాలా అన్నీ కలుపుకొని పక్కకు పెట్టుకున్నాను. ఆ క్లిప్ మిస్ అయిందబ్బా. చికెన్ కడాయిలో వేసుకునేటప్పుడు మంటను లో ఫ్లేమ్లో ఉంచుకోవాలి, లేకుంటే అడగంటుకుంటుంది కదా. ఇక అలాగ ఒకసారి బాగా కలుపుకోవాలి.
మంటను లో ఫ్లేమ్లో
ఉంచుకొని ఒక 2 నిమిషాలు అయితే ఆయిల్ పట్టేలాగా బాగా కలుపుకోవాలి ముక్కలకు అనేది. తర్వాత మూత పెట్టుకొని పక్కకు పెట్టుకోవాలి. ఒక 5 నిమిషాలు అయితే ఉండినాక తర్వాత నేను చెప్పాను కదా ఒక ఇంగ్రీడియంట్స్ అని, అదే ఈ ఎల్లిపాయ. ఎల్లిపాయలను మనం ఒక గడ్డ తీసుకొని దంచుకొని వేసుకుంటే మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఎంత అల్లం వేసినా కానీ చికెన్లో ఎల్లిపాయ వేస్తే ఘాటుకు మంచిగా ఉంటుంది. జలుబైన వాళ్ళు ఎల్లిపాయలు ఉన్ని మిరియాలు దంచి వేసుకున్నా కానీ ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పటికే ఎల్లిపాయల ఘాటు బాగుంటుంది కాబట్టి నేను ఎక్కువ వేయలేదు. మనం కొంచెం ఒక టమాటా వేసుకుంటే గ్రేవీ లాగానన్నా ఉంటుంది, లేకుంటే టమాటా వేయకుంటే ఫ్రై లాగానన్నా చేసుకోవచ్చు. నేను ఇక్కడ సూప్ లాగా పెడుతున్నాను కాబట్టి టమాటా వేశాను.
ఇక
టమాటానైతే బాగా మగ్గనివ్వాలి. ఒక 10 నిమిషాలు మాత్రం లో ఫ్లేమ్లో ఉంచుకొని టమాటాను మగ్గనిచ్చినాక అందులో కొంచెం కొత్తిమీరని ఉప్పు కూడా వేసుకోవాలి. ఇంకా కొత్తిమీరను ఉప్పు వేసి బాగా కలుపుకున్నాక మనకు గ్రేవీ అనేది వస్తుంది కదా, ఆ గ్రేవీకి తగ్గట్టు ఉంటే చాలు. లేదు అంటే మాకు కొంచెం సూప్ కావాలంటే అప్పుడు కొన్ని వాటర్ పోసుకోవాలి. ఉప్పుని కొత్తిమీర మంచిగా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఈ చికెన్ను కొంచెం మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలి ఈ టైంలో. అలాగా ఒక 10 నిమిషాలు పక్కకు పెట్టుకున్నాక మనకు ఒకవేళ ఇలా వాటర్ అనేది వస్తుంది కదా, లేదు ఇంకొన్ని వాటర్ కావాలంటే కొన్ని వాటర్ పోసుకోవచ్చు. లేదు ఇలానే అంటే అదే గ్రేవీతోని ముక్క అనేది ఉడుకుతుంది. అలా కూడా చాలా బాగుంటుంది టేస్ట్. నేను ఇక్కడ కొన్ని వాటర్ వేసాను, ఒకవేళ వద్దనుకుంటే వదిలేయచ్చు. ఇదే టైంలో చూసుకోవాలి కొంచెం ఉప్పు అనేది కారం అనేది సరిపోతుందా అనేది. లాస్ట్లో కొంచెం ధనియాల పొడి, చికెన్ మసాలా వేసుకొని కలుపుకొని ఒక 5 నిమిషాలు పక్కకు పెట్టుకొని ఉంచితే ఇలాగ ఆయిల్ అనేది పైకి తేలుతుంది. అప్పుడు మన చికెన్ కర్రీ అనేది రెడీ అయినట్టే. ఇలాగ ఒకసారి మీ ఇంట్లో వాళ్ళకి చేసి ఇవ్వండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఎల్లిపాయలు మాత్రం తప్పకుండా వేయాలి, ఎందుకంటే ఘాటు ఉంటుంది, పిల్లలకు కూడా మంచిది.
ఇక లాస్ట్లో
కొత్తిమీర పుదీనా వేసుకొని ఇవి చికెన్ అనేది రెడీ అవుతుంది.